Hi friends, నమస్తే అందరికీ. Welcome back to our channel Ahmad seven eight six. ఈరోజు ఏంటంటే Sunday Vlog మీ ముందుకైతే వచ్చేసాను ఒక న్యూ వీడియోతో. అదేంటంటే ఒక చిన్న సాడ్కరమైనది. మా మమ్మీకి అయితే health ఇష్యూ ఉంది, కొంచెం health బాగాలేదు. సో అందుకని నేను మా మమ్మీని అయితే చూడడానికి వెళ్తున్నాను. మా వైఫ్ని అయితే తీసుకెళ్ళట్లేదండి, ఎందుకంటే సెవెంత్ మంత్ ప్రెగ్నెంట్ కాబట్టి తీసుకెళ్ళట్లేదు. రోడ్స్ కూడా కొంచెం బాగాలేదు. సో అందువల్ల నేను ఒక్కనే వెళ్తున్నాను. అక్కడికి వెళ్ళిన తర్వాత మా మమ్మీని మా హౌస్ని కూడా మీకు ఇంట్రడ్యూస్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, నేనైతే విజయవాడ వెళ్తాను కదా మమ్మీని చూడడానికి. సో కొంచెం స్వీట్స్ అయితే తీసుకెళ్దాం అని చెప్పి విజయవాడ బాలాజీ నూజివీడు బాలాజీ స్వీట్ షాప్కి అయితే వచ్చేసాను. ఇది మన నూజివీడు ఏరియా అండి. ఇక్కడ బాలాజీ స్వీట్స్లో బాగుంటాయి స్వీట్స్. నేనైతే ఇక్కడ స్వీట్స్ అయితే తీసుకుంటాను. ఇదే బాబాయ్, పావు కేజీ కట్టండి. ఆంటీ హల్వా ఎంత ఆంటీ? పావు కేజీ. పావు కేజీ హల్వా ఇచ్చేయండి అండి. పావు కేజీ ఇవ్వండి. సో ఇక్కడ హల్వా అనేది ప్రిఫరెన్స్ బాగుండిద్ది, అందుకని హల్వా కూడా తీసుకెళ్తున్నాను. సో ఫ్రెండ్స్, నేనైతే విజయవాడకి అయితే స్టార్ట్ అయిపోయానండి. చూడండి, జర్నీలో అయితే ఉన్నాను. ఇప్పుడే స్టార్ట్ అయిన ఒక ఫైవ్ మినిట్స్ అవుతుంది. చుట్టూ పక్కన రోడ్డు, చెట్లు, అలా చల్లగా హ్యాపీగా అయితే వెళ్ళిపోతాను. సాంగ్స్ వినుకుంటూ వెళ్ళిపోతాను నేను విజయవాడకి. వెళ్ళిన తర్వాత అక్కడ మీకు మొత్తం చూపిస్తాను, మా మమ్మీకి ఇంట్రడ్యూస్ చేసి చూపిస్తానండి. విజయవాడ అయితే రీచ్ అయిపోయానండి. ఇప్పుడు మా ఇంటికి అయితే వెళ్తున్నాను. ఇదే మా హౌస్ దారి. ఇది సింగ్నగర్ నుంచి రాజరాజేశ్వరపేట వెళ్ళే రూట్ అండి. మేము ఉండేది రాజరాజేశ్వరపేటలో దగ్గరలో ఉన్న హౌస్ దగ్గరలో ఉన్నానండి. విజయవాడ అయితే రీచ్ అయిపోయాను. మా ఇంటికి అయితే వెళ్తున్నాను. ఇది సింగ్నగర్ నుంచి రాజరాజేశ్వరపేట వెళ్ళే రోడ్ అండి. మా హౌస్ రాజరాజేశ్వరపేటలో. సో మా హౌస్కి వెళ్ళిన తర్వాత మీకు అక్కడ చూపిస్తాను. ఫ్రెండ్స్, ఫైనల్లీ అయితే నేను మా హౌస్కి అయితే రీచ్ అయిపోయాను. ఇదిగోండి, ఇదే మా హౌస్. చూసారా బిల్డింగ్? ఈ బిల్డింగ్లోనే మేము ఉంటాము. మా ఓన్ హౌస్ ఇది. ఇది రాజరాజేశ్వరపేట రైల్వే ట్రాక్ అండి. ఇక్కడేనండి మా హౌస్. ఓకే, నేను ఇప్పుడు లోపలికి వెళ్ళిన ఒక టెన్ మినిట్స్ తర్వాత నేను మా మమ్మీతో మాట్లాడి మీకు అప్డేట్ చేస్తాను, health ఎలా ఉంది ఏంటనేది. ఇక్కడ ఎదురుగా చర్చెస్ అవి ఉంటాయండి. ఇది మెయిన్ రోడ్ అండి. మెయిన్ రోడ్ మీదే మా హౌస్. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇంట్లోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. మా అక్కలు కూడా వచ్చారు హైదరాబాద్ నుంచి మా మమ్మీని చూడడానికి. మా అక్కలు బాబు రాయా రా, హాయ్ చెప్పు, హాయ్ హాయ్ బోలో, హాయ్ బోలో. సైలెంట్ మనోడు, ఏం అల్లరి ఏం చేయడు. మా అక్క కూడా వచ్చింది. హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి. మా పరమ్మ మా ఫస్ట్ ఇంట్లో పుట్టింది. హాయ్ బోలో, హాయ్. ఇదిగోండి ఫ్రెండ్స్, మా మమ్మీ అయితే పడుకుంటుంది. లేచాక మాట్లాడదాం ఏంటనేది మా మమ్మీతో, health ఎలా ఉంది ఏంటనేది అప్డేట్స్ మళ్ళీ మీకు చేస్తాను. ఫ్రెండ్స్, మా మమ్మీ అయితే లేపుతున్నా. అమ్మీ అమ్మీ health ఎలా ఉంది?
హాయ్ చెప్తుంది చూడండి మా మమ్మీ health బాగపోయినా నిద్ర నుంచి లేచి. మా పరి పాప చూడండి చూసి నవ్వుతుంది, ఏంటి ఇల్లు అని చెప్పి, ఏం చేస్తున్నాడు మా మామయ్య వీడియో పెడుతున్నాడు అని చెప్పి. మమ్మీ ఎలా ఉంది నీకు health?
Health బాగా ఎన్ని డాక్టర్స్ దగ్గరికి వెళ్ళినా రిపోర్ట్ కరెక్ట్గా రావటం లేదు. కరెక్ట్గా హాస్పిటల్కి వెళ్ళాను, చూపించాను. అయినా కూడా రిపోర్ట్ ఒక్కొక్కసారి షుగర్ బాగా ఉందని వస్తుంది రిపోర్ట్స్, ఒక్కొక్కసారి అసలు లేదని వస్తుంది. హాస్పిటల్లో ఏంటో అసలు ఏమి తెలియటం లేదు మాకు. మొన్న కూడా ఇంకొక హాస్పిటల్కి వెళ్ళాను, పెద్ద హాస్పిటల్. అక్కడ షుగర్ షుగర్ మామూలు థైరాయిడ్ అన్ని టెస్టులు చేశారు. చేసిన తర్వాత త్రీ డేస్కి వచ్చింది అన్నారు. పెద్ద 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 హాస్పిటల్ వెళ్తున్నాం కానీ డబ్బులు గుంజటమే కానీ ఒక్క రూపాయి కూడా తీసుకుంటున్నారు కానీ అసలు health గురించి ఒక్క ఇష్యూ కూడా చెప్పటం లేదు వాళ్ళు. డబ్బులు తీసుకోవటం, అలా తర్వాత రండి అని ఎట్లా ఉన్నా ఒక మెడిసిన్స్ కూడా ఇవ్వలేదు, అట్లాగే పంపించేశారు.
ఇప్పుడు ప్రాబ్లం ఏంటో తెలిసిందా? రిపోర్ట్లు ఏమైనా వచ్చినాయా ఇంకా?
అసలు ఏం ప్రాబ్లం అనేది తెలియటం లేదు ఇప్పుడు దాకా.
ఓకే ఓకే ఆ ఫ్రెండ్స్, ఇప్పుడు ఏంటంటే మా మమ్మీకి health అయితే బాగాలేదు. సో విన్నారు కదా మ్యాటర్, మా మమ్మీకి స్టమక్ పెయిన్ వస్తుంది. కొన్ని డాక్టర్లు ఏమో షుగర్ అంటున్నారు, కొన్ని డాక్టర్ ఏమో లేదంటున్నారు. అసలు ప్రాబ్లం ఏంటో అర్థం కావట్లేదు. మొన్న విజయ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అయితే తీసుకువెళ్ళారు మా డాడీ. తీసుకెళ్ళి టెస్ట్ చేసి అవి మొత్తం చేపించారు. సో ఇప్పుడైతే మా మమ్మీ నన్ను చూసంగానే కొంచెం హ్యాపీగా అయింది, హ్యాపీగా ఫీల్ అయ్యి లేచి కూర్చుంది. ఇంకా వన్ థర్టీ అరౌండ్ టైం అవుతుంది కాబట్టి ఇంకా భోజనం చేసి మళ్ళీ పడుకొని పెట్టాలి. రేపు మళ్ళీ రేపు చెకప్కి తీసుకెళ్ళాలి మా మమ్మీకి. రేపు వస్తాయని చెప్పారు హాస్పిటల్లో రిపోర్ట్స్. అవి చేసినాక మీకు మొత్తం మళ్ళీ అప్డేట్ చేస్తాను. నెక్స్ట్ ప్లాన్ ఏంటంటే మా అక్క వాళ్ళ అమ్మాయి సినిమాకి వెళ్దాం టికెట్ బుక్ చేయండి, సినిమాకి వెళ్దాం టికెట్ బుక్ చేయండి అని చెప్పి సతాయిస్తుంది. పుష్ప సినిమా చూడిద్దంట టూ. హాయ్ అని చెప్పు. సినిమాకి వెళ్దామా?
అవును.
వద్దు సినిమాకి. ఎందుకు వద్దు?
నాకు కావాలి,
మా మమ్మీకి health బాగాలేదు, వద్దు, ఇంట్లోనే వెళ్దాం.
నాకు కావాలి,
సినిమానే కావాలంటుంది.
నాకు కావాలి,
సినిమాకి వద్దు, ఇంట్లోనే ఉందాం.
నాకు సినిమా కావాలి.
సినిమా కావాలంటుంది ఫ్రెండ్స్. అయితే వాళ్ళ మమ్మీ సినిమాకి తీసుకెళ్ళని చెప్పి టికెట్స్ బుక్ చేసింది. మధ్యాహ్నం టూ ఫార్టీ ఫైవ్కి మాకు షో అనమాట పుష్ప టూ మూవీకి. మా అక్కల బాబు అండి రయాన్ నేమ్. చూడండి ఇంట్రడ్యూస్ చేస్తున్నాను మీ అందరికీ. రయాన్ హాయ్ చెప్పు అందరికీ. హాయ్ హాయ్ చెప్తున్నారు చూడండి. నెక్స్ట్ ప్లాన్ అయితే మాకు అది టూ ఫార్టీ ఫైవ్కి మళ్ళీ మేము రెడీ అయ్యి సినిమాకి వెళ్ళాలి. ఇప్పుడు చూడండి ఎలా ఎలా చూస్తుంది చూడండి, సినిమా కావాలంట. Okay friends,
ఇంటికోసారి ఏడింటికోసారి పాము తక్కువ.
మా ఫ్రెండ్ అండి సో మెనీ ఇయర్స్ అయింది కలిసి, మేము ఇద్దరం తిరిగి ఒక ఫోర్ ఇయర్స్ దాకా అవుతుంది మళ్ళీ కలిసాం. హాయ్ Hello guys, ఇప్పుడు మేమైతే ఫుడ్ కోర్ట్కి అయితే వచ్చేసామండి. నేను మా ఫ్రెండ్స్ కలిసి, షాను అని చెప్పి మా ఫ్రెండ్ ఉన్నాడు. సో మేమిద్దరం తిరిగి సో మెనీ ఇయర్స్ అవుతుంది, మళ్ళీ ఇప్పుడు కలిసాం. అందుకనే జస్ట్ జిల్లుగా ఫుడ్ కోర్ట్కి అయితే వచ్చాం బందర్ రోడ్ మీద. నగ్గెట్స్ అయితే తింటున్నాం ఫ్రెండ్స్. నేను, పరి, మా అక్కల బాబు, మా డాడీ. మా అక్క నగ్గెట్స్ చేస్తుంది, హైదరాబాద్ స్టైల్ నగ్గెట్స్, ఇంట్లోనే ప్రిపరేషన్. మా మమ్మీకి health బాగాలేదు, ఇంకా పడుకుంటుంది. టాబ్లెట్స్ వేసుకొని తినేసి పడుకుంటుంది. Okay friends, bye bye.
Bye bye.